గోదావరి శ్రామిక భవన్లో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్ర వాస్తవాలు వక్రీకరణ అనే అంశంపై తుమ్మల రాజారెడ్డి అధ్యక్షతన సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు నాగయ్య మాట్లాడారు. నిజాం రాచరికాన్ని ఓడించిన చరిత్ర ముమ్మాటికి కమ్యూనిస్టులదేనని, తెలంగాణ సాయుధ పోరాటం గురించి మాట్లాడే నైతిక హక్కు బీజేపీకి లేదని, వీర తెలంగాణ సాయుధ పోరాట భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం దున్నేవానికే భూమి కావాలని ఎర్ర జెండా నాయకత్వంలో తెలంగాణ సాయుధ రైతాంగ వీరోచిత పోరాటం చేసింది కమ్యూనిస్టులేనని తెలిపారు.
పార్టీ పాత్ర పనిచేస్తుంది, బీజేపీకి అనుకూలంగా పనిచేస్తుంది. బంగ్లాదేశీలు వచ్చిండ్రు, అక్కడ వచ్చిండ్రు, ఇక్కడ వచ్చిండ్రు అని చెప్పేసి ముస్లింలు అందరినీ కూడా బెంగాల్లో ముస్లింలు ఓటర్ వెరిఫికేషన్ ఈ దుర్మార్గాన్ని సాగుతున్నటువంటి పరిస్థితి లోపల సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, మీరు అట్లా రద్దు చేయడానికి వీల్లేదు, ఆధార్ కార్డు బేస్ కాదని చెప్పేసి అంటే పొరపాటు, మీరు 11 ఆధారాలు చూపించమని చెప్పేసి అన్నారు, మీ పద్ధతిని రద్దు చేయాల్సి వస్తుంది అని చెప్పేసి పద్ధతులు సీరియస్గా హెచ్చరిక చేసింది. అందుకని బీజేపీ చేయనటువంటి దుర్మార్గాలు లేవు. దేశంలో మత ఘర్షణలు, కుల ఘర్షణలు అన్నీ సృష్టించడం కోసం సీరియస్గా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి బీజేపీకి తెలంగాణ సాయుధ పోరాటం గురించి క్లెయిమ్ చేయడం కానీ, అడగడం కానీ, దాని గురించి చెప్పేటువంటి హక్కు కానీ ఏమాత్రం లేదు. దానికి ఈ చరిత్రలో భాగమే కాదని చెప్పేసి, ఆ చరిత్ర ఏమనుంటే ఎర్రజెండా అది కమ్యూనిస్ట్ పార్టీ తప్ప మరొకటి కాదు అని చెప్పేటువంటి పద్ధతుల చెప్పేసి పోరాడినరో, ఉండేవాడికి ఇల్లు కావాలని చెప్పేసి అన్నారో, చేసేవాడికి ఉద్యోగం కావాలని చెప్పేసి అన్నారో, పేదరికం దరిద్రం పోవాలని చెప్పేసి అన్నారో, అవన్నీ ఈరోజు పంచడానికి యోగ్యం పంచవయ్యా రేవంత్ రెడ్డి అని చెప్పేసి అంటే భూముల జోలికి పోడు. ఈ భూములు మొత్తంగా కూడా ఎట్లా అమ్ముకుందామనే ఆలోచన అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం అదే, ఇప్పుడున్న ప్రభుత్వం ఇది. మనం ఏదో ఇంత జాగ్రత్త అందరికన్నా వాటి మీదనే, దొంగల కళ్ళన్నీ వాటి మీదనే. ఆ పద్ధతిలో మనం ఎక్కడ చూసినా మనం వేసినటువంటి గుడిసెలు ఈ రాష్ట్రంలో 1,00,000 ఇల్లు వేసినాం. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి అని చెప్పేసి అని అంటే జాక్ మాకు ఉందయ్యా, మేము ఇల్లు చేసుకున్నాము, వాటికి ఇచ్చే వీటికి పట్టాలు వచ్చినప్పుడు చూద్దాం రెండో దశలో అని చెప్పేసి పద్ధతులు దాటవేయడం తప్ప. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం విలీనం అనేటువంటి మాటకు అర్థం లేదు. విలీనం చేసుకునేది అనేక షరతులకి, వాళ్ళకి నిజాం రాజుకు అనేక రాయితీలు ఇవ్వడం ద్వారా ఉంది తప్ప. వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ సమావేశం జరుగుతూ ఉంది, ఈ సదస్సు జరుగుతూ ఉంది. తెలంగాణ సాయుధ పోరాటాన్ని, దాని చరిత్రని, దాని త్యాగాల మీద ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ దాన్ని వక్రీకరిస్తూ మసిపూసి మారేడుకాయ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ పోరాటానికి ఆర్ఎస్ఎస్కు బీజేపీకి ఎలాంటి సంబంధం లేనటువంటి పార్టీ. ఒక్క నాయకుడైనా మనం పేర్లు చెప్తాం, వందల వేల మంది పేర్లు చెప్తాం. తెలంగాణ సాయుధ పోరాటం మల్లు స్వరాజ్యం అని మనం చెప్పగలుగుతాం, ఆరుట్ల కమలాదేవి అని చెప్పగలుగుతాం, రావి నారాయణ, పుచ్చలపల్లి సుందరయ్య అని చెప్తున్నాం. ఈరోజు బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్లో ఒక్కడి పేరు చెప్పమనండి, తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వాడు, జైలుకు పోయినటువంటి వాడు, శిక్షణ అనుభవించినటువంటి ఒక్కడైనా సచ్చినోడు ఎవడన్నా ఉన్నాడా ఆర్ఎస్ఎస్ వాడు అని చెప్పేసి అంటే అట్లాంటి చరిత్ర కూడా లేదు. తెలంగాణ గడ్డ మీద తెలంగాణ సాయుధ పోరాటంలో 4000 మంది అమరులయ్యారు, ప్రాణత్యాగాలు చేసిండ్రు. 10,000 మంది చిత్రహింసలకు గురై జైళ్ళలో జైలు శిక్షను అనుభవించారు. 10 ఏళ్ల పాటు, 5 ఏళ్ల పాటు తమ ఆస్తులు పోగొట్టుకున్నారు, తమ జీవితాలను పోగొట్టుకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో దానికి వారసులు ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ తప్ప మరొక పార్టీ కాదు అని చెప్పేటువంటి విషయాన్ని చెప్పదలుచుకున్నాను. విమోచన అని చెప్పేసి అంటే విమోచన ఎవరు? ముస్లింలకును హిందువులకు మధ్య పోరాటం అన్న పద్ధతి లోపల ముస్లింల నుంచి హిందూ జాతిని విముక్తి చేసినామని చెప్పేసి ఈరోజు బీజేపీ పార్టీ భాష్యం చెప్తా ఉంది. కానీ తెలంగాణ సాయుధ పోరాటం హిందూ ముస్లింల పోరాటం కాదది. దున్నేవానికి భూమి కావాలని, ఎట్టి చాకిరి రద్దు కావాలని చెప్పేసి, బేతగా రద్దు కావాలని, అధిక పన్నులు రద్దు చేయాలని చెప్పేసి, మహిళల మీద అత్యాచారాలు తగ్గించాలని చెప్పేసి, భాష అభివృద్ధి కావాలని, తెలుగు భాష కావాలని చెప్పేసి ఆ రకమైనటువంటి భాషా సాంస్కృతిక ఉద్యమాలు జరిగినాయి తప్ప దున్నేవానికి భూమి కావాలన్న పోరాటం తప్ప ఇదేదో ముస్లింలకు హిందువులకు జరిగినటువంటి యుద్ధంగా చిత్రీకరిస్తారని చెప్పేసి. ఈ పోరాటం లోపల బాయి బందగి, షేక్ బందగి అమరుడయ్యాడు. భూస్వామ్య గుండాలు హత్య చేసిండ్రు, అదే హిందూ గుండాలు హత్య చేసిండ్రు. సోయాబుల్లా ఖాన్ ఎవరు చంపారు? హిందూ గుండాలే చంపారు. మరి అందుకోసమని త్యాగాలు చేసింది ముస్లింలు, హిందువులు, మతంతో తేడా లేకుండా, కులంతో తేడా లేకుండా అన్ని కులాలు, సప్పన్న కులాలు మొత్తం ఈ పోరాటాల్లో పాల్గొన్నాయి, సప్పన్న జాతులు మొత్తం పాల్గొన్నాయి, సప్పన్న మతాలు భావాలు కలిగినటువంటి వాళ్ళు ఈ పోరాటంలో పాల్గొన్నారు. అందుకని ఈ పోరాటం మహత్తరమైన ప్రజల పోరాటం తప్ప ఇదేదో ముస్లింలు హిందువులు అని చెప్పి చెప్తే అది కుదిరేది కాదు. బీజేపీ కనీసం సిగ్గు లజ్జ ఏమైనా ఉంటే ఇట్లాంటి మాటలు మానుకోవడం మంచిది తప్ప ఇంకోటి లేదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను. అందుకని ఈరోజు జరుపుతా ఉన్నాడు మా పోరాటానికి ప్రతీకాట విమోచన అని చెప్పేసి ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పత్రికల్లో ఒక ప్రకటన ఇచ్చాడు. ప్రతీక ఏం పోరాటం చేసిండు ఈయన? ఈయన తాతలు చేసిండ్రా, ఈయన ముత్తాతలు చేసిండ్రా, వీళ్ళ వారసులు ఇవ్వడం చేసిండ్రా, వీళ్ళకి ఏమన్నా చెప్పుకుంటానికి సిగ్గు లజ్జ ఏమన్నా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి బీజేపీ ఇట్లాంటి దుర్మార్గమైన ప్రచారాన్ని కొనసాగిస్తాం. మరో పక్కన ప్రజాపాలన అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. ఏమయ్యా ప్రజాపాలన, ఈ నిజాం రాజుకి మీరు ఇచ్చినటువంటి బిరుదు ఏంటిది, రాజభరణాలు ఏంటి, తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరికి అప్పచెప్పారు, తెలంగాణ సాయుధ పోరాటాన్ని అణిచేసింది ఎవరు, మీరు కాదా? అందుకని ఇట్లాంటి వాళ్ళు చరిత్రని వక్రీకరించడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకని ఏ పోరాటం అయితే ఏ ఆశయం కోసం, ఏ లక్ష్యాల కోసం అది ప్రారంభమైందో ఆ లక్ష్యాలు నెరవేర్చడం కోసం చెదురుముదురుగా కొన్ని విషయాలు మినహాయించిన ఆ పోరాటం ఆ మహత్తరమైన పోరాటం సాగింది. దీర్ఘకాలికంగా 5 ఏళ్ల పాటు పోరాటం జరిగింది. 3000 గ్రామాల్లో గ్రామరాజ్యాలు ఏర్పాటు చేసింది. దున్నేవానికి భూమి పంచిండ్రు, అందరికి సమానత్వం వచ్చింది, కులమతాలు తేడా లేకుండా అందరూ సమానంగా ఉన్నటువంటి ప్రజాస్వామిక పాలన సాగింది 4 ఏళ్ల పోరాటం.
ఆ భూస్వాములకే ఊడేంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే భూస్వాములకు మళ్ళీ భూములు అప్పచెప్పడం కోసం ప్రయత్నం చేసే చట్టాలను కూడా అమలు చెప్పలేదు, నిర్లక్ష్యం చేయబడ్డటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమని తెలంగాణ పోరాట వారసత్వానికి ఎర్రజెండాయే వారసులు తప్ప ఇంకొకరు కాదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఆ వారసత్వాన్ని, ఆ వీరుల యొక్క అమరత్వాన్ని, వాళ్ళ త్యాగాలని కొనసాగింపుగా తెలంగాణ సాయుధ పోరాట వారసులుగా రేపు రాబోయే కాలంలో భూమి, కూలి, అట్లాగే హక్కులు, వేతనాలు, జీతాలు, అన్ని సమస్యల కోసం, సమానత్వం కోసం, మహిళల హక్కుల కోసం, మహిళల సమానత్వం కోసం పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ఈ మహాసభ ఈ సదస్సు సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ రకమైన వాగ్దానాలని ఈరోజు తీసుకోవడం జరిగింది.